అన్న నేను మన కర్తవ్యం ఛానలే, నా పేరు రాజేషు.
ఏంది?
మన కర్తవ్యం ఛానల్ అన్న, నా పేరు రాజేషే.
ఓకే.
ఇది ఏదో ల్యాండ్ దగ్గర మీరు కనీలు కూలగొట్టినట్టు కదనే.
ఏ లేదు, మేమెందుకు కూలగొట్టినామే కనీలు.
ఇది మీరు ల్యాండ్ దగ్గరకు వచ్చి కనీలు కూలగొట్టిరు. మీరు లైవ్లో ఉన్నారన్న, మీరు లైవ్లో ఉన్నారు. ల్యాండ్ దగ్గరకు వచ్చి కనీలు కూలగొట్టిరట. మరి మీ దగ్గర ఎలాంటి మీ కాగితాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
లేదు, వేరే వాళ్ళు వాళ్ళ పేపర్లు ఉన్న వాళ్ళు, వాళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి కబ్జాలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా కొట్టిర్రు, మేము కాదు, నేను కాదు. ఎవరు కూడా కొట్టిరట, నేనట్నా?
ఈడ కబ్జా చేసి గోడ అయినా కట్టిరట కదా.
అదంతా వాళ్ళు చెప్పేదంతా ఫాల్స్ ఎలిగేషన్, అదంతా తప్పు.
ఈ కట్టె పట్టుకొని మీది ముందరికి వచ్చిరట కదనే.
నా మీదకే వాళ్ళు కట్టెలు పట్టుకొని నేను ఇంటికాడ ఉంటే నువ్వే చేస్తున్నావని నా మీదకి వచ్చిర్రు వాళ్ళు.
వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు మొన్న మా ఈ ల్యాండ్ మాది, యాక్చువల్లీ మా దగ్గరికి వాళ్ళు ఏదైనా కాగితాలు ఉంటే కాగితాలు తీసుకొని వస్తే అయిపోద్ది కదా మరి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఏమైనా కాగితాలు ఉంటే తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైనా ఎవరెవరు వచ్చారో మరి.
అది కోర్టుకు పోయారు కదా అన్న, కోర్టులో నడుస్తుంది కదా,
ఈ కోర్టులో నడుస్తుంటే కన్స్ట్రక్షన్ కూడా చేసిరట కదా అన్న.
కన్స్ట్రక్షన్ అయిపోయింది అయిపోయింది దాని మీద కోర్టులో నడుస్తుంది.
కోర్టు కేసులో ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేయకూడదు కదా అన్న టూ మంత్స్లో.
ఏదది?
ఇది ముందట గోడ అయినా కట్టిరట కదా.
అవును, అది ఎప్పుడో మేము ఎన్నడో ఇరవై ఏళ్ళ కింద కట్టుకున్న దాన్ని డిస్మెంటల్ చేసుకుని మళ్ళీ కట్టుకున్నాము.
సరే అన్న, ఇప్పుడు వీళ్ళ దగ్గరికి ఎవరెవరు పోయారన్న మరి వీళ్ళ ల్యాండ్ మీదకి?
తెలియదు, వాళ్ళని అడుగురు, ఎవరెవరు పోయారో వాళ్ళని అడగండి, చెప్తారు కదా.
మీ దగ్గర ఇవి ఇప్పుడు వచ్చిన వాళ్ళ దగ్గర పేపర్స్ ఏమైనా ఉన్నాయా అన్న?
నన్ను అడిగితే నేనేం చెప్పాలనే?
యాక్చువల్లీ వాళ్ళు వీడియో చూపెట్టిరన్న, మీరు కట్టే పట్టుకుని వచ్చిన వీడియో వాళ్ళు క్లియర్గా చూపెడుతున్నారు.
ఇప్పుడు నా మీదకి వచ్చిన వీడియో లేవా? ఒక్క నిమిషం, మళ్ళీ
పంపించండి అన్న, మీ దగ్గరకు వచ్చిన వీడియోలు పంపించండి. మీ దగ్గర ఉన్న కాగితాలు గిన ఏమైనా ఉంటే తీసుకురండి. ఈ గొడవలు గిన పెట్టుకుంటే ఏమొస్తుంది అన్న? ఏం రాదు కదా.
వాళ్ళే కావాలని మా మీదకి వచ్చి నేను ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బయటకు అది చేసారు.
మీ దగ్గర పేపర్ లేవు.
ఇంట్లో ఉన్నవాడిని నా మీదకి వచ్చి అది చేసిర్రు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తారా అన్న?
ఎక్కడికి?
ఇక్కడ ఈ వెంకటాపూర్ వస్తారా?
నేను ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా, వీళ్ళు ఫోన్ చేసినామంటే వచ్చిన
ఎంత టైం అవుతుంది అన్న?
పోలీస్ స్టేషన్ ఇక్కడనే ఉన్నా నేను.
ఈ జాగాకి ఏం సంబంధం లేదు.
మేడం రాలేదు ఇంకా, వాళ్ళు ఎస్ఐ గారు వచ్చినాక మాట్లాడినాక చూస్తాను, ఓకేనా?
ఈ జాగాకి సంబంధం ఖనీలు కూడా
ఇప్పుడు మీకు ఈ జాగాకి అయితే ఏం సంబంధం లేదు కదా
ఏ జాగాకు?
కానీ
ఇప్పుడు ఈ కనీలు వాదిన జాగాకు.
వెనకాల జాగక. ఇక వాళ్ళ ఇష్టం, అవతల సంబంధం ఉందని నన్ను ఇన్వాల్వ్ చేస్తే ఉంటది, ఇక సంబంధం లేదంటే మనం ఏం చేస్తాం కదా.
వాళ్ళ వాళ్ళు అదే అంటారు మరి, ఏమన్నా కాగితాలు ఉంటే మీరు వాళ్ళు కాగితాలు అన్నీ చూసుకుంటే కాగితాలు బట్టి మాట్లాడితే అయిపోద్ది కదన్న మరి.
అదేనే, వాళ్ళు రావాలి కదా మాట్లాడడానికి. ఇట్లా మీది కొట్టనీకి ఎవరుంటే వాళ్ళ మీదకి వస్తే నడుస్తుందా?
ఇప్పుడు ఇద్దరు ముఖం మీద ఇద్దరు లేరు, ఒకళ్ళు ఉంటారు ఒకళ్ళు ఉండరు. వాళ్ళు ఏమంటారు మా మీద కొట్టనీకి వచ్చినారు వాళ్ళు అంటారు, వాళ్ళు మీరు నువ్వు అంటున్నావు మా మీద
ఎవిడెన్స్ ఉన్నాయి కదమ్మా మన దగ్గర ఎవిడెన్స్.
హోటల్ మీదకి వచ్చిందని నిన్న కేసు చేయించారు, ఇరవై మంది మీద కేసు చేయించారు నిన్న.
కొట్టనీకి వచ్చినారని మీరు అంటుర్రు. అది ఏదో ఒకటి సామరస్యంగా మాట్లాడితే అయిపోద్ది కదన్న. ఈ కనీలు కూలగొట్టుకుండు, ఈ కనీలు కూలగొట్టుకు ఈ కూలగొట్టుకునుడు ఈ కొట్టుకునుడు ఈయన కొడితే ఏదైనా ఇబ్బంది జరుగుతుంది కదా.
మేము వద్దంటలేం కదనే, మేము కూడా వద్దంటలేం కదా మేము.